నెక్స్ట్ మా శ్రీకర్ ప్రసాద్ గారు ఎడిటర్. అరే రే నా ఫోన్ ఇవ్వండి, దాంట్లో రాసుకున్న పేర్లన్నీ మర్చిపోతున్నాను సార్, ఫోన్ తీసురండి. చెప్తా. నెక్స్ట్ శ్రీకర్ గారు, thank you Srikar sir, thank you Srikar sir for doing this film. And మీరు యాడ్ అవటం వల్ల మా సినిమా మరో స్థాయికి వెళ్ళిందని భావిస్తున్నాను సార్. ముఖ్యంగా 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 ఇవాళ ఒక మనిషి గురించి మాట్లాడాలండి. ఏంటో ఈ సినిమాలో అందరూ మంచి మనుషులు అందరూ ఒక చోటకి చేరినట్టు అనిపిస్తుంది. అది ఎవరంటే రానా గారండి. Forever thankful to you Rana sir. నేను ఈ సినిమా ఆయన ఎప్పుడూ పుష్ చేస్తారు, మంచి కంటెంట్ ఉంటే నన్నే కదా ఎవరినైనా సపోర్ట్ చేస్తారు. హనుమాన్కి ఆయన సపోర్ట్ చేశారు, హనుమాన్కి ఆయనకి సంబంధమే లేదు. ఆయన బాంబే వచ్చి నా కోసం ప్రెస్ మీట్ చేసి వెళ్ళారు. నేను ఆయనకి పెద్ద ఫ్రెండు కాదు, ఏమీ కాదు, జస్ట్ టీజరు ట్రైలరు చూసి అరే మీకు పెద్ద ప్లాట్ఫామ్ కావాలి, నేను సపోర్ట్ చేస్తానని చేశారు. అలాగే ఈ సినిమా ఏం చేస్తున్నామో తెలుసుకున్న తర్వాత మీ సినిమా కోసం నేనుంటా, మీకు ఏం కావాలని అడగండి, ఏదైనా చేస్తా అని ఎవ్రీ మూమెంట్ ప్రతిదీ ఫాలో అప్ చేస్తూ ప్రతిదానికి ఉన్నారు రానా గారు. ఆయనకి ఏ లాభం ఉండదండి, బట్ స్టిల్ సినిమా కోసం మంచి సినిమాలు ప్రజలకి చేరాలనే ఆయన తాపత్రయం తప్ప మరొకటి లేదు. దానికి thanks a lot Rana గారు. అండ్ ఒక్క పర్సనల్ విషయం షేర్ చేసుకోవాలి. కార్తిక్ గారు వెళ్ళి దీంట్లో ఈ చిన్న ఇది చేసి పెట్టాలి రానా గారు అని అడిగిన తర్వాత, ఆయన యాక్సెప్ట్ చేసేసిన తర్వాత నేను వెళ్ళాను పర్సనల్గా. ఆ విషయం విశ్వ గారికి తెలుసో లేదో నాకు తెలియదు. నేను వెళ్ళి అడిగా, అన్న ఓకేనా, మేమేమైనా ఆబ్లిగేట్ చేస్తున్నామా, ఈ సినిమా నీకు ఏమి ఎలా ఏ విధంగానూ ఉపయోగపడదు కదా, అంటే ఎనీ which way నీకు పర్సనల్గా ఉపయోగపడదు కదా అన్నాను. ఆయన ఏమన్నాడు తెలుసా అండి, మా పర్సనల్ మ్యాటరు ఇది షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆయన ఎంత గొప్ప మాట అన్నాడు, ఆయనకి ఎంత గొప్ప మనసు ఉందో చెప్పాలని అంటున్నాను. నీకు ఉపయోగపడదు కదా అన్న అంటే నీకు ఉపయోగపడుతుంది కదరా, నీకోసం చేస్తాను అన్నాడు. అది నాకు it's like having an own brother. Thanks a lot Rana గారు. అండ్ మా సినిమాకి పనిచేసిన వంశీశేఖర్ గారు, హ్యాష్ ట్యాగ్ మీడియా, మీరు ఎప్పుడు ఫ్రంట్ రన్లో ఉండే వారియర్స్ లాగా పరిగెట్టి మీరు సినిమాని ఆడియన్స్ దగ్గరికి చేర్చడంలో ముందున్న వ్యక్తులు మీరు. Thanks a lot sir. మీతో నా కెరియర్ స్టార్టింగ్ నుంచి జర్నీ జరుగుతుంది. మరి ఎన్నో ఎన్నో సినిమాలు చేయాలి, ఇలాంటి సక్సెస్లు మరి ఎన్నో మీతో కలిసి పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తేజు ఆల్సో నా పర్సనల్ టీమ్, నా మేనేజర్ రక్షిత్, అమర్, నా స్టాఫ్ శివ, హెయిర్ భార్గవ్, భగవాన్, ముత్యాలు, డేవిడ్, అంటే ఎంతమంది ఉన్నారా అనుకోకండి, ఒక్కొక్కరు ఒక్కొక్క షెడ్యూల్ చేశారు, అది ఉద్దేశం. ఓకే, సో వీళ్ళందరూ అహర్నిశలు కష్టపడి మా హీరో పెద్ద హీరో అవ్వాలి, మా హీరోకి మంచి సినిమా పడాలి అని నేను మార్నింగ్ నేనే 7 o'clock ఉంటానండి. నాకంటే ఒక గంట ముందు ఉండేవారు వాళ్ళు. అది -18 డిగ్రీస్లో షూట్ చేసినా ఉన్నారు, డెజర్ట్లో షూట్ చేసినా ఉన్నారు, అర్ధరాత్రులు అపరాత్రులు తిండి తిప్పలు లేకుండా పరిగెట్టారు. ఇంక్లూడింగ్ ప్రమోషన్స్లో కూడా నాతో పాటు వీళ్ళందరూ ఉండి పరిగెట్టారండి. మీరందరూ ఉన్నారు కాబట్టి నేనున్నాను, ఇవాళ ఇక్కడ నిలబడగలుగుతున్నాను. మీ అందరు సపోర్ట్ లేకుండా నేను లేను. అండ్ నా ప్రతి సినిమాకి హెయిర్ డిజైన్ చేసి నాకు ఒక పెక్యులియర్ లుక్ సెటప్ చేయటంలో తోడ్పడే కొనికి రామ్ గారికి thank you Ram గారు. అండ్ మా ప్రొడక్షన్ టీమ్ సుజిత్ ఏంటి ఎమోషనల్ అయిపోతున్నా అప్పుడే, ఏమన్నట్లు ఇంకా ఇంకొక ఈవెంట్ ఉంది అందులో. Sujith, thanks a lot Sujith for backing this film, for believing in this film. కంటిన్యూస్గా అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసినందుకు, అప్పుడప్పుడు నువ్వు కూడా ప్రాబ్లం అయినందుకు thank you Sujith, thanks a lot. And cinema అందరూ విఎఫ్ఎక్స్ గురించి పొగుడుతున్నారు. మా విఎఫ్ఎక్స్ చేసిన రామ్జీ గారికి, మదన్ గారికి, ఇంకా సారీ అండి, జగన్ గారికి, సూర్య గారికి, రామ్జీ గారికి, అందరికీ చాలా చాలా thanks sir. మీ అందరూ ఎలాగైనా ఒక గ్రేట్ ఫిలిం డెలివర్ చేయాలని ఒక ప్యాషన్తో చేశారు. ఈ సినిమా అందరూ కేవలం ఒక మంచి సినిమా డెలివర్ చేద్దామనే ప్యాషన్తో చేశారండి, ఎవరు జాబ్ లాగా చేయలేదు. దానికి చాలా చాలా thanks అండి. సారీ సార్, ఏమనుకోకండి. నెక్స్ట్ మా అనిల్, మా కో డైరెక్టర్ అనిల్. అనిల్ ఎక్కడున్నాడు? అనిల్ని స్టేజ్ మీదకి పంపించండి ప్లీజ్. అనిల్ అనే వ్యక్తి ఆల్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ, అనిల్ దా క్విక్గా రా, ఆల్ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంత కష్టపడ్డాడో నేను చెప్పలేను. ఇలాంటి వాళ్ళతో పనిచేయటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరెన్నో సినిమాలు అనిల్తో చేయాలని నేను కోరుకుంటున్నాను. All the best Anil, congratulations to you too. అసలు నాకు తెలిసి ఈ మనిషి నిద్రపోయి ఒక నెల రోజులే ఉంటుందండి. Congrats congrats Anil. And ఈ సినిమాలో ఎవరినైనా మిస్ అయి ఉంటే నన్ను క్షమించండి. ఈ సినిమాలో భాగమైన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మా ఆర్టిస్టులు అందరి గురించి మాట్లాడేశాను, బట్ క్విక్గా క్లుప్తంగా చెప్పాలంటే ఈ సినిమాలో పాటైన జగపతి బాబు గారు, శ్రియా గారు, జయరామ్ గారు, వాళ్ళకి కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఏం లేదండి. వాళ్ళు చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టు. వాళ్ళందరూ కేవలం మా ప్యాషన్ చూసి, మేము సినిమా తీద్దామనే కమిట్మెంట్ చూసి ఈ సినిమాలో వాళ్ళు -18 డిగ్రీస్కి వచ్చారు, కొండల్లోకి వచ్చారు. ఎక్కడ వ్యానిటీ లేకపోయినా, ఏ స్టాఫ్ లేకుండా వాళ్ళు మాతో పాటు తిరిగారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks sir.
And yeah, that's it. మా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న మైత్రి శశి గారికి, మిగతా డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సినిమాకి ఇంత గ్రాండ్ రిలీజ్ ఇచ్చినందుకు. యూఎస్లో చేస్తున్న శ్లోకాకి అండ్ మాకు నార్త్లో మా వెనకాలే ఉండి మా వెనుదండుగా ఉన్న కరణ్ జోహార్ గారికి thank you. మరొక thanks meet ఉందని నేను అనుకుంటున్నాను, దాంట్లో ఇక్కడ మిస్ అయిన వారి పేర్లన్నీ చెప్తాను, ఎక్కువసేపు మాట్లాడట్లేదు. అండ్ ఇందాక మా డైరెక్టర్ గారు కొన్ని చెప్పడం మర్చిపోయారు, ఆయన వాటిని ఇంక్లూడ్ చేస్తా అంటున్నారు. So yeah, over to you.
Sorry అండి, I'm very stupid not to mention Srikar Prasad గారు. నేను 2 సినిమాలు ఎడిట్ చేశాను, బట్ శ్రీకర్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళాక సిగ్గు లేకుండా చెప్తున్నాను, I learn editing sir. ఆయన ఉండడం వల్లే సినిమాలు ఎక్కడ ల్యాగ్ లేకుండా స్పీడ్, ఆ టెంపోస్ అవన్నీ మెయింటైన్ చేశారు sir. Thank you so much. And also Uttara for always being with me. And production designer Nagendra గారికి స్పెషల్గా thanks చెప్పాలి. అలాగే మా ఆర్ట్ డైరెక్టర్ సీను గారికి అండ్ మా కాస్ట్యూమ్ డిజైనర్ రేఖాకి, లంకా గారికి thank you so much. Lot of time they've spent. And Vamsi అన్నకి, శేఖర్ అన్నకి, హ్యాష్ ట్యాగ్ మనోజ్కి, Teju, thank you all of you. Thank you so much.
అవ్వలేదు సార్, అవ్వలేదు, అవ్వలేదు, ఏం మిస్ అవ్వలేదు. లాస్ట్కి పెట్టా, ఇది లాస్ట్కి స్పెషల్ మ్యాటర్ ఇప్పుడు లాస్ట్కి ఉండాలి కాబట్టి ఆపాను. అండ్ ఈ సినిమాకి ఇంత గొప్ప పబ్లిసిటీ డిజైన్ చేసిన అనంత్ గారికి, నా ఫస్ట్ సినిమా నుంచి చేస్తూ ఉన్నారు, చాలా చాలా thanks sir. ఈ సినిమా ఎప్పుడైనా సినిమా తాలూకా విజువల్ స్కేల్ స్పాను ఒక పోస్టర్లో తెలియజేయటం అనేది చాలా కష్టమైన ఒక విషయం. అంత టైము ఎఫర్ట్ పెట్టి ఇది ఇలా డెలివర్ చేసినందుకు చాలా thanks Anant గారు. నా స్టైలిస్ట్ లంకాకి thanks a lot Lanka గారు for designing this peculiar look of Veda. I think పిల్లల్లో చాలామంది ఇప్పుడు ఆ వేద లుక్ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ కుర్రాళ్ళని ఎంకరేజ్ చేయటంలో ఎప్పుడూ ముందుండే గోల్డెన్ హార్ట్ మా రెబల్ స్టార్ శ్రీ prabhas గారికి చాలా చాలా thanks sir. ఒక్కసారి అడగంగానే మా సినిమా కోసం ఇది చేసి పెట్టినందుకు we are all very thankful. And sir, ఎప్పుడు తీసుకెళ్తున్నారు సార్ ఆయన దగ్గరికి? ఆయనకి నేను పర్సనల్గా thanks చెప్పాలి. But Prabhas sir, thank you, thanks a lot sir, it means a lot. మీరు సినిమా స్టార్టింగ్లో ఈ కథని నరేట్ చేయటం వల్లే దీనికి ఆ వెయిటేజ్ వచ్చింది. So thank you. And finally thanks a lot audience అందరికీ thank you. Mirai is in theatres, please do come to theatres and watch the film. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే ఒక సినిమా అవుద్ది. Please do come to theatres. Thank you అండి.
యా, నేను బ్లాంక్లో చాలా మిస్ అయ్యానండి.